అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ ఒక సాయంత్రం గడపడానికి ఒక ప్లాన్ని మీరు ఈరోజు నిర్వహించండి. మీ కాల్ని మరీ పొడిగించడం ద్వారా మీ ప్రేమ భాగస్వామి బాగా టీచ్ చేసి అల్లరి పెడతారు. ఆకాశం మరింత ప్రకాశవంతంగా, పూలు మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి కూడా మరింత మెరుస్తూ కనిపిస్తుంది. ఈరోజు మీ ప్రేమ మీరు ఎంత అందమైన పని చేస్తారో చూపడానికి వికసిస్తుంది. ఈరోజు మరి కుజుడి సంచారం వల్ల ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. స్త్రీలు షాపింగ్ వ్యవహారాలు, నూతన పరిచయస్తులతోటి అప్రమత్తత అవసరమవుతుంది స్త్రీలకు, లేకపోతే వారికి నష్టం చేకూరుతుంది. స్త్రీలకు ఉదరము, మోకాళ్ళు, నరాలకు సంబంధించినటువంటి చికాకులు అయితే అధికమవుతాయి. ఈరోజు మీరు ఇతరులపై ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తారు. ఇతరులకు సహాయం చేయటం ద్వారా మీరు డబ్బు సంపాదించడానికి మంచి సమాజంలో మంచి పేరు అనేది సంపాదిస్తారు. మనో నిగ్రహానికి ప్రయత్నించండి. అన్ని రంగాల వారికి సమయం బాగా అనుకూలంగా ఉంది. ఆహార విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. పెళ్లి ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. పనులలో తొందరపాటు పనికిరాదు. మీ ఊహలను నిజం చేసుకోవడానికి ప్రయత్నించండి. స్థలాలు, వాహనాలు కొంటారు. వాణిజ్య వ్యాపారాలలో స్వల్ప లాభాలుంటాయి. మీరు హృదయం నుండి ప్రజలకు మంచిగా ఆలోచిస్తారు, కానీ ప్రజలు దీన్ని మీ స్వార్థాన్ని పరిగణించుకోవచ్చు. మరియు ఈరోజు వాణిజ్యం సాధారణమవుతుంది. మీరు ఈరోజు లేకపోవడంతో మీకు మీరు నిద్ర లేకపోవడంతో కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. ఆరోగ్యం పరంగా కానీ మీకు ఈరోజు కాస్త ఇబ్బందులు అనేవి ఉంటాయి. సామాజిక కార్యకలాపాలకు దోహదం చేయడం జరుగుతుంది. తగిన పరిష్కారాలు కూడా మీరు స్వీకరిస్తారు, అంటే అందుకుంటారు. ప్రస్తుతానికి పెద్ద లక్ష్యాలను పరిగణించకూడదు. మీరు పిల్లల నుండి ఆనందం పొందుతారు. పిల్లల నుంచి మంచిగా మీరు పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. సరైన నిర్ణయం తీసుకోవాలి. మీరు ఈరోజు డబ్బు లేని వారు, చాలా పేదవారని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళే ఈరోజు మీ అభివృద్ధి చూసి మీ కాళ్ళ వద్దకు వస్తారు, మీ సహాయం కోరుతూ వస్తారు. మీది చాలా పెద్ద మనసు, మీరు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉన్నారు. కాబట్టి మంచి పేరు ప్రతిష్టలు కూడా మీరు సంపాదిస్తారు. మీరు చేసిన పుణ్య కార్యాల వల్లనే దేవుడు మీకు అన్ని ప్రాణగండాల నుండి కూడా మరి రక్షించడం అంటూ జరుగుతుంది. ఇక దోషాలు ఉన్నట్లయితే ఆ దోషాలను మీరు పరిహారాల ద్వారా చక్కగా పరిష్కరించుకోవడం అంటూ జరుగుతుంది. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే 13, మరి లక్కీ కలర్ అయితే లోహ. మరి ఈరోజు మీరు పరిహారంలో చూసినట్లయితే ఉదయాన్నే లేచి తలంటి స్నానం చేసి సూర్యుడు రాకమునిపే ఇంట్లో దీపం వెలిగించి మీ ఇంటి సమీపంలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి పూజలు సమర్పించి మీరు దానం చేయడం ద్వారా మీకున్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి, అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.